ఏమన్నా ఎరువులు అందినాయా రాజేష్?
ఏమంది సార్, ఈడిసేది డ్రిప్ ఇడుస్తా ఉన్నాను, ఇది వేసినాను నెలకి.
అదే నేలగా వేసినావు, ఇప్పుడు డ్రిప్పులు నానబెట్టి వదులుతున్నావా?
డ్రిప్ ఎరువే సార్, సిఎన్
ఈ ఎరువు నేను 15 కిలోలు డ్రమ్ములు వేసి నానబెట్టేసి దాన్ని వదులు. ఒక డ్రమ్ముకు 15 కిలోలు వెయ్యి. మొదటి రోజంతా కలుపు, మనం పెట్టుకున్న రోజు మాత్రం కలపవగా పై నేలనే గుంజు, గుంజేసి తిరిగి నీళ్లు పోయాక 4 సార్లు పోసి పోసి పెడుకోవచ్చు.
మందే అదే.
ఎందుకు ఇది? ఇగో ఏది చేసినా కంటిన్యూగా చేయండి. ఆగినాయంటే మాత్రం ఆ చోట్ల మనకు కొద్దిగా గ్యాప్ వస్తాయి.
లేదు సార్, ప్రొడక్షన్ ఏం ఆగలేదు, మనది కొంచెం హైట్ అయిపోయింది, అదొక్కటి. హైట్ తగ్గించేదానికి స్ప్రే కొట్టమన్నారు, నేను కొట్టలే, నార్మల్లే రాని.
ఇంకా కొద్ది దగ్గర పెట్టి తింటే హైట్ పెరగదు కదా.
లేదు సార్,
కాయ ఇంకా
ఇంకా కొద్ది దగ్గర పెట్టవయ్యా.
సార్ దగ్గర పెట్టి తిడతాడు, దూరం పెట్టాల్సిన చెట్లను
దూరం పెట్టాలంటే సార్, దూరం పెడితే మేము సార్ ఇప్పుడు కమర్షియల్ గా మేము చేసేది ఇప్పుడు దాంట్లో ఇప్పుడు 50 లక్షలు వేసేసి దాంట్లో ఎత్తాలంటే కొంచెం అద్దె ప్లాంట్ చేస్తే పెడితే ప్రొడక్షన్ వస్తుంది.
1 కోటి రూపాయలు ఎత్తేట్టుగా చేద్దామా? సింగిల్ పెట్టుకున్నా.
సరే సార్, ఓకే సార్.
మీరు దగ్గర ఉండిన కొద్దిగా హైట్ పెరుగుతుంది.
హైట్
దూరం అయినాయంటే హైట్ పెరగదు.
లేదు సార్, మన దాంట్లో కొంచెం గ్రోత్ ఉండే ఉంటుంది సార్. ప్లాంట్ కెమికల్ కొడితే ఉండి సీరియస్గా ఉండే
మన దాంట్లో ఉంటాయా? అది కాదు, నేనే
ప్రొడక్షన్ ఉంటుంది, గ్రోత్ ఉండే ఉంటుంది. ఎలా అంటే నిండా
ఇప్పుడు దానికే కోసరమే దూరం పెట్టుకోండి అని అంటున్నా. మన దాంట్లో గ్రోత్ మీరు కెమికల్కి ఇది ఓకే, కెమికల్ 3 3 వదులు, ఓ దానికి కొద్ది కొద్దిగానే కాస్తాయి, అది రైట్.
సార్ నెక్స్ట్ టైం చేస్తాం మనం. ఇప్పుడు ట్రయల్
మన దాంట్లో గ్రోత్ ఆల్రెడీగానే ఉంటాయి కదా, మళ్ళీ నువ్వు అటనే పెట్టుకున్నావు ఇంకా హెవీ గ్రోత్ అవుతుంది.
మేము ప్రొడక్షన్ చూస్తాం సార్ కొంచెము ఫస్ట్.
ప్రొడక్షన్ చూసుకోబా, ముందు దీనికన్నా ఎక్కువ వస్తుందా లేదని చూడు.
నెక్స్ట్ టైం కావాలంటే కొంచెం
ఇప్పుడు సింగిల్ పెట్టినాడుగా,
ఓపెన్లో పెట్టిన
ఓపెన్లో పెట్టవచ్చు సార్.
ఇదేమైతుంది? ఓపెన్ లో పెట్టచ్చు, ఇదేమైతుంది?
బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ జాస్తి బండవాళం వేసాము కదా, దానికి ఎక్కువగా రావాలని.
సార్. ఎక్కువ
ఒరే మీకు అదే అలవాటు అయిపోయినాయి,
ఫస్ట్ టైం
అవును సార్.
సార్
అందుకోసం మీరు అటనే పెట్టుకుపోతున్నారు.
సార్
ఎక్కువ చెట్లు పెడితే ఎక్కువ వస్తుంది కాయలు
అవును సార్, అదేదా
ఇవన్నీ ఎందుకు ఇప్పుడు మాకు మిరపాయ కూడా 11,000 మొక్కలు పెడుతున్నారు. అదే 5-6 వేలు పెట్టిందంటే 30 క్వింటాలు వస్తున్నాయి, అదే అది 10 క్వింటాలు వస్తున్నాయి.
అదే సార్, నెక్స్ట్ టైం చేస్తామున్నాను సార్ మీరు చెప్పినట్లు.
ఇప్పుడు ఎన్నిసార్లు మన ఇది ఆర్గానిక్ మందులు వాడారు
3 కొట్టినాం సార్ మనము, 3 నంబర్.
మన మనది
మొదటి నుంచి?
ఇప్పుడు కొత్తగా రెడీ చేసిండేదా సార్?
దానికి ముందు ఆడిపోయి
దాని ముందు కూడా కొత్తనే.
తెలుసు సార్, అదే మీరు అక్కడ ఇచ్చినారు ప్లస్ మనం తీసుకుని వచ్చినది. ఓ ఒట్టు 5 ముందర 800 లీటర్ తెచ్చినాను 2 స్ప్రేలు.
మన 5 గిత్తలకి
మన 5 కితాలు ఇచ్చినా 3 కొట్టినా ఇంక 2 ఉన్నాయి సార్.
నేను 30
5 కితాలు కొట్టినాను సార్ ఒట్టు, ఇంకా 2 కితాలు ఉంది.
ఇప్పటికి 5 గిత్తలు అయింది.
ఇప్పుడు 5 సార్లు అంటే ఎన్ని రోజులు ఒకసారి వాడుతున్నావా?
5 డేస్ లోపలే కొట్టేస్తాను సార్.
5 రోజులు అంటే 25 రోజులు.
25 రోజులు అయింది సార్. 1 మంత్ 1 మంత్
25 రోజులు లేదా 30 రోజులు అంతే.
ఎక్కువైంది, ఒక నెల పైన ఏంటంటే సార్.
1 మంత్ ఒక నెల.
సరే, ఒక్క నెలనే పెట్టుకో. ఒక నెల అయినా కానీ ఏమైనా త్రిప్స్ గిప్స్
త్రిప్స్ లేదు సార్, బట్ మనకి త్రిప్స్ ఉంటే దీంట్లో తెలుస్తుంది చూడండి సార్. ఏది
ఆ కాయల్ని తెలుస్తుంది.
కాయ
ఏం లేదు సార్,
మొత్తం మీద పూతలో ఉండే త్రిప్స్ మైట్స్ మాత్రం కంట్రోల్ చేసింది ఎవరు తరం కాదు.
కాయల్లో లేదు, ఇప్పుడు గంట లేదు సార్.
ఆ పూతలో వచ్చేసి కాయకు వస్తుంది అట్లా.
ఓ మాట, పూతలు వచ్చేది కాయకు వస్తాయి. పూతలు నాగినాయంటే కాయలు కూడా పడతాయి.
పూతలో దీని లోపల ఉంటుంది కదా సార్, ఇది నాకేస్తుందా, ఇది పిండి వచ్చినప్పుడు వచ్చి ఇది గీరు ఉంటుంది.
అవు గేరు ఉంటాయి.
బట్ ఇప్పుడు ఉండే కాయలను లే ఇంకా.
ఇప్పుడు మిగిలిన తోటలు
ఇప్పుడు మాదే ఓపెన్ లో రండి, ఆ కెమికల్ కొట్టింది ఓపెన్ లో ఎంత ఉందో.
అదెందుకు కెమికల్ వచ్చిందే?
ఫస్ట్ ఇంకా కొట్టేసినాను సెంటర్ లో పోయి అది ఇది అని ఉడిసేసినాను. మన దాంట్లోనే ఉన్నాయి ఓపెన్ లో.
ఇంచుమించు ఒక నెల అయింది.
అవును సార్,
నెల పెట్టి ఎలాంటి కెమికల్ వాడలేదు, మనం వాడలే, మొత్తం ఆర్గానిక్లనే వాడుకుంటున్నారు.
లేదు సార్. అవును సార్,
దీని ముందుకు మనం నెల ఒక టైం పెట్టుకున్నాం అనుకో, కెమికలే సరిగ్గా పనిచేయాలంటే త్రిప్స్ వచ్చేస్తాయి కదా.
వచ్చేస్తాయి సార్.
వచ్చేస్తాను.
వస్తాయా రాదా అని.
వస్తా సార్, 100%.
వస్తాయి సార్, కన్ఫర్మ్ వస్తుంది.
ఒకవేళ మందు సరిగ్గా పని చేయలేదంటే కెమికల్ మందు వాడినా కానీ వచ్చేస్తాయి కదా.
100% వస్తుంది, వస్తుంది సార్, కన్ఫర్మ్.
ఇప్పుడు దీనికి అయితే రాలేదు కదా.
లేదు లేదు సార్,
ఇప్పుడు ఏంటి ఇది మంచి చేద్దామా లేదు?
సార్ సూపర్గా ఉంది సార్,
బాగుంది సార్, బాగుంది
బాగుంది సార్.
సూపర్ ఉన్నాయనేది కాదు, ఊరికే
సార్. మీరు ఇప్పుడు కొట్టినారు 5 సర్తులు, మీరు వచ్చినారు చూసినారు, బాగుంది కదా.
నేను ఇంకోటి, నేను నార్మల్ గానే వన్ డే బిఫోరే కొడతాను సార్. అదిదా
ఏమి అవసరం లేదు. 8 రోజులు
లేదా 6 రోజుల పైన
6 రోజులు పైన
దానికి దాంట్లో ఇది కానీ మనం కొడుతామంటే కొంచెం ప్రొడక్షన్ బాగుంటుంది. దానికి నేను వన్ డే బిఫోర్
సెట్టింగ్ సూపర్ ఉంటుంది.
అవి సెట్టింగ్ ఉంటుంది.
కెమికల్ కొట్టి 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 పువ్వు అంటే డ్రాప్ అయిపోతుంది సార్.
సెట్టింగ్ ఉంటుంది
డ్రాప్ అయిపోతుంది సార్. దానికి ఇది కొడతా ఉంటే కొంచెము ప్రొడక్షన్ ఉంటుంది. దాన్ని ఇంకా వన్
నాయన ఏమో నువ్వు కెమికల్నా కొట్టు, ఆర్గానిక్ అయినా కొట్టు, వీడు చెప్పేది విను. ఇది కొట్టుకున్నావు అనుకో, నీకు ధర దొరుకుతుందో దొరకలేదో అది ఒక పక్క వదిలిపెట్టేయి. దీన్ని తినని వాడు
తెలుసు సార్, ఆర్గానిక్
ఆరోగ్యం బాగుంటాడు
ఏ జబ్బులు రాగానే వాడు ఉంటాడు.
అదే
ఉంటాడు సార్.
నీకు చెప్పేది కాదు, ఆ పుణ్యం మనకు సరిపోతాయి.
తెలుసు సార్. అదే సార్
అవును సార్,
చాలు.
దానికోసమే ఇంత కష్టపడి చేసి ఆడ తమిళనాడు నుంచి ఆడ నుంచి ఈడ దాకా రాత్రి 4 గంటలకు బయలుదేరి ఇప్పుడు మీకు వచ్చి
చేసేది ఇక్కడ మేము దానికే చెప్తా ఉన్నాను సార్, ఎందుకు వస్తారు, మేమే కావాలంటే ఒక రౌండ్ వస్తాం.
మేము వస్తాం అన్నారు, మేము వస్తాం సార్.
మీరు ఏమి రావద్దు. నేను వచ్చి చూస్తే అదొక రకంగా ఉంటాయి కదా. పోయినసారి చూసి నీకేమి మధ్యలో పూతలే లేదు, ఇప్పుడు పూత పట్టుకున్నది.
అవును సార్,
మంది పని చేసిందని కన్ఫర్మ్ అయ్యా కదా.
అట్లా నిలిచినాయి, పూత అంతా నిలుస్తున్నాయి.
నిలుస్తాయి సార్. అదే కొంచెము పించింగ్ చేయాలా, ఇది చేస్తా ఉండరు,
పర్వాలేదు.
మన ముందులో సార్ ఎంత ముందు కొట్టినానో గ్రోతింగ్ వచ్చినా కూడా ఇంత ఇంతకే సెట్టింగ్ అయిపోతుంది.
సెట్ అయిపోయి.
చూసుకోండి ఇప్పుడు
ఇప్పుడు ఎట్లా తెలుసా సార్,
ఈ స్టెమ్ చాలా ఉండాలి సార్.
చూడండి సార్, ఈడు సెట్ అయింది, ఈడు సెట్ అయితే తిరగా ఒక 2 నిమిషాలకి తిరగా అయితే తిరగా ఈతావే గ్యాప్.
కెమికల్లో లాంగ్ ఉంటుంది, ఇమ్మీడియట్ టక్ టక్ ఇంత గ్యాప్ లోనే సెట్ అయిపోతుంది. బట్ కెమికల్
అవైతే పెరుకొని పోయిస్తాయి, పెరుకొని పోతే అర్ధ అర్ధ ఒక గడి గ్యాప్ ఉంటుంది, ఒక కాయకి ఒక కాయకి ఒక గడి.
గ్యాప్ ఉంటుంది.
దీంట్లో మన 3-3 ఇంచులకే అట్లా అట్లా సెట్టింగ్.
ఇది పూతలు కూడా ఇంత ఇంతకే వచ్చేస్తుంది సార్,
అదే ఇదే సూర్య చూడండి
అదే అదే గణపులు చిన్నగా పడుతుంది,
చిన్నగా వస్తుంది, రెడ్యూస్ అయిపోతుంది.
చూడండి సార్, ఆ గెనిపే ఇంత ఉంది చూడండి సార్. చూడండి సార్, గెనిపే ఇంత ఉంది చూడండి సార్. ఈ తనికి ఇంత, ఈ తనికి ఇంత, తిరిగి ఇంతకు వచ్చేసింది.
అవి మనకి ఈల్డ్ జాస్తి వస్తుంది.
ఇప్పుడు ఇది తీసేసినామంటే ఇది అంతా సెట్ అయిపోతుంది.
అంతా సెట్ అవుతుంది. ఇది దీనికి తిండి పోతాయి కదా.
వెయిట్ ఉంటుంది, వెయిట్ ఒకటి ప్లస్ లాంగ్ లెంత్ వేరే పెరిగిపోయింది. అదంతా చూడండి ఎంత హైట్ లో ఉంది కదా, దాన్ని తీయాల.
ఇప్పుడు కొన్ని కంట్రీల్లో అంతా యుఎస్ లో అంతా కొంచెం కెమికల్ వాడలే.
యుఎస్లో మాత్రం ఆర్గానిక్ కనుక్కున్నారు అనుకో, విత్ ఇన్ 24 అవర్స్లే మొత్తం స్ప్రెడ్ చేసేస్తారు. వాళ్ళ నుంచి చేసేందుకు కుదరగా కూకుంటున్నారు.
అదే తెలుసు సార్ వాళ్ళకి.
నీకు చెప్పేది నీకు అర్థమైందా? వాళ్ళు పొలాల్లో కొట్టినది పోగా మిగిలిన ఇండియా ఏ ఏ దేశాలు ఉన్నాయి అన్ని దేశాలు మా దగ్గర ఆర్గానిక్ ఉన్నాయని చెప్పి అమ్మి పారేస్తాడు అనమాట.
ఓ అట్లా.
వాళ్ళ నుంచి చేసేందుకు కుదరగా కూకుంటున్నారు అంతే.
నిజమే
అంటే మీరు చెప్పినట్లు
ఇప్పుడు మనం ఏంటంటే, మనం కూడా అనుకునేది ఏంటంటే, ఇప్పుడు మనం ఏమో చిన్నగా, మనం చాలా చిన్న వాళ్ళము, మనకన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, చాలా సంవత్సరాలు మించి ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఆలోచన చేసుకుని చేసి ఉంటే జనాలు బాగుపడతారు, ముందుగా వాళ్ళకి జబ్బులు రావు.
అదే అదే అదే.
మనకు పైసలు రాని రాగానే పోని, ముందుకు జనాలు జబ్బులు రాగానే మనం కాపాడినామనుకో దేవుడు మనల్ని కాపాడుతాడు. అది ఎవడికి అర్థం కాలే వీళ్ళకి. వాళ్ళు ఎంతసేపు పైసలు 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 తీసుకుని ఆడికి పోతారని.
సార్. అడ్వర్టైజ్మెంట్ టీవీలో అడ్వర్టైజ్మెంట్కి అంత చేద్దాం, ఎన్ని కోట్లు ఖర్చు పెడతారు సార్. అంతా జనాలు పెట్టి బయట పంపించి ఫీల్డ్ చూపించి ఆ కంపెనీ వాడు వచ్చినా కూడా వాడు రాసి రాసి రాసిస్తాడు.
సార్ రాసి ఇచ్చేసి డెమో చేసేది సార్, ఏడిపోయిన డెమో.
దేనికోనో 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 మా కంపెనీ కొను మా కంపెనీ కొను ఎంత డైలీ సార్, డైలీ 18 సార్ తోటలోకి. మా ముందులో వాడని
ఇప్పుడు ఎంత ఎన్ని వచ్చినారు సార్, నేను ఇది వాడుతా ఉన్నానని ఇతడు ఇప్పుడు వచ్చేదే వదిలేసినారు. ఎవరు వచ్చారు ఇక్కడ కంపెనీ వాళ్ళు
మన ముందులో వాడతామంటే ఎవరు దగ్గరికి రారు, అట్లా వెళ్ళిపోతారు చూసి.
రాకుంటే ఫుల్ ముందర ఎందరు వస్తా ఉంటారు.
అవునబ్బా, వాళ్ళది వాడతాము, లేదని లేదు, బాగా వస్తే మనం వాడతాం కదా.
నేను దానికి ఫస్ట్ ఇంకా నేను ఏ కెమికల్ నేను ఎవరు వచ్చినా వద్దు ఊరికే నేను వాడేలే ఉరిసేయండి అంటాను. దానికి వాళ్ళు వచ్చేదిలే, ఇంకేం చూసేది. దీనికి నేనే పోయి తీసుకుని వచ్చి ఏదైనా కెమికల్ కొడుతున్నా, దీనికి వాడనే లేదు. వాళ్ళ దానికి దీనికంటే జాస్తి డబ్బులు అవుతుంది. కెమికల్ అయినా 800 లీటర్ వాళ్ళ దానికి ఎప్పుడు వస్తూ ఉంటారు.
ఇప్పుడు ఆ లెఫ్ట్ కట్ అవుతారా
దీనికైనా కెమికల్కి జాస్తి అవుతుందా?
కాదు సార్, కెమికల్ డబ్బులు ఆల్మోస్ట్ ఇప్పుడు 2000 కావాలన్నా 500 లీటర్
జాస్తి అవుతుంది సార్, జాస్తి అవుతుంది చాలండి. 2,500 అవుతుంది సార్, 200 లీటర్లు రెండు
8000 ఇంకా 10,000 అవుతుంది సార్ ఏది కొట్టినా. అంటే వాళ్ళు ఇప్పుడు ఒక్క కార్డు ఏది ఇస్తారు, 3 కాంబినేషన్లు అయినా ఇస్తారు, అంత అయ్యి అవుతుంది.
ఒక్క తూరికి 10,000 సార్. నెక్స్ట్ పోతే 12,000, ఆన్ పోతే 15,000. అంటే డోస్ పెంచాలంటారు వాళ్ళు.
డోస్ పెంచాలా, ఇక్కడ దీంట్లో రేట్ ఉందనుకో దాన్ని డోస్ పెంచేస్తారు వాళ్ళు. కలర్ రేట్ ఉందంటే వాళ్ళకి తెలుస్తుంది.
ఇంకా ఎక్కువ డబ్బులు రాని.
ఇప్పుడు ఒకటి 1 మంత్ ఇంకా రేట్ ఉంది, వాళ్ళకి తెలుసు ఇప్పుడు రేట్ ఉంది 10,000 ఖర్చు పెట్టింది కొట్టేలా అంటారు.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.